అక్కడ బర్రెలు గిట్ట కడిగింది నీళ్ళు అంత పెండ నీళ్ళు ఇక్కడ వస్తుంది.
Waste water.
దీంట్లో ఈ ఒక చిన్న ప్లాటు డెవలప్ చేస్తున్నాం.
ఓకే, వేస్ట్ వాటర్తోనే వస్తుంది. సో ఈ ప్లాంట్స్ అన్నీ అయిపోయినాయి. లోపల మనకి ఉన్నాయా సార్?
అవి ఏం లేవు, అవి మళ్ళీ వస్తాయండి.
మళ్ళీ వస్తాయి. ఓకే.
దానికి నీళ్ళు ఇడవంగానే మళ్ళీ వస్తాయి, పెండ నీళ్ళు ఇడవంగానే వచ్చేది.
చామ ఆకు, చామ గడ్డలు మనం కర్రీ వండుకుంటామా? చామ ఆకు కూడా చాలా మంచిదండి.
చామ ఆకు బజ్జీలు గిట్ట చేస్తారు, అది చాలా తింటారు.
బజ్జీలు చేసుకుంటాం, పప్పులో వేసుకుంటాం.
ఇది ఉన్నది, ఇది బజ్జీలది, ఇది గడ్డ కాదు. ఆ వెరైటీ వేరే ఉంటుంది, ఇది గడ్డ రాదు, ఓన్లీ ఆకుదే.
ఇందులో గడ్డ రాదు ఇప్పుడు. ఓకే, ఇది మాత్రం ఆకుదే. ఓకే ఓకే. సో చామ ఆకు మాత్రమే అండి, గడ్డ అయితే రాదంట.
అవును,
సో గడ్డ వచ్చేవి కూడా ఉంటాయి, గడ్డ లేనివి కూడా ఉంటాయా సార్?
అవి వేరే వెరైటీలు, అవి వేరే వెరైటీలు ఉంటాయి.
ఓహోహో, ఓకే. సో ఇది ఆకు మాత్రమే యూజ్ చేస్తారు. ఇప్పుడు బయట ఇస్తారా సార్ ఇది ఆకు?
ఇది కట్ చేస్తే మళ్ళీ వస్తూ ఉంటుంది.
ఓకే, ఆకు మాత్రం కట్ చేసేసి పంపిస్తూ ఉంటారు.
కట్ చేస్తే అది మల్టీ కటింగ్ అని ఉన్నట్టు.
ఓకే ఓకే. సో బజ్జీల్లో చేసుకోవచ్చు అండ్ పప్పులో వేసుకోవచ్చు.
అవును,
కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది అనమాట.
ఇది చాలా మంచి స్టోన్ దానికి ఇది చాలా మంచిది ఉంటుంది.
So nice.
దీనికి కర్రీ చేస్తారు.
అవును సార్. సో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇదంతా కూడా ఇది.
అవును, అక్కడ పైప్ లైన్తో ఇట్లా వచ్చింది ఉంది, అది ఇట్లా
ఓకే ఓకే, అక్కడ పైప్ వేశారు. సో ఆ వేస్ట్.
అక్కడ గుంత ఉంది చిన్న, దానికి మోటార్ పెట్టింది ఉంది.
అవును. ఓకే
అది ఎప్పుడు కావాలి అప్పుడు మోటార్ నిండినాక మోటార్ నడుస్తారు. వారానికి ఒక్కసారి ఇది ఇడిచిపెడతారు.
ఓకే ఓకే.
ఇది న్యాచురల్గా పెరుగుతూ ఉంటుంది.